హాయ్ అండి, నేను మీ Srivani, Sri cook and vlogs. మా సంక్రాంతి స్పెషల్లో ఒక భాగంగా లడ్డు స్వీట్ అండి, ఇది అప్లోడ్ చేస్తున్నాను. చాలా టేస్టీగా జ్యూసీగా చాలా బాగుంటాయి. ఫస్ట్ టైం నా వీడియో చూసిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారు లడ్లు ఎంత బాగా వచ్చి పక్కా కొలతలతో ఒక 20 నుంచి 25 లడ్లు వచ్చేటట్టు ఈ కొలతలతో చేసుకున్నారంటే లడ్డు పర్ఫెక్ట్గా వస్తుంది. టేస్ట్ చాలా బాగా వచ్చింది. ఎలా చేయాలో చూద్దాం రండి. ఇప్పుడు 2 కప్పులు చక్కెర తీసుకున్నాను, 2 గ్లాసులు, దానికి అర గ్లాస్ తక్కువ వాటర్ యాడ్ చేశానండి. బౌల్లో వాటర్ హీట్ అయ్యేటప్పుడు నేను 2 గ్లాసులు చక్కెర యాడ్ ఏ గ్లాస్తో అయితే చక్కెర తీసుకుంటాం అదే గ్లాస్తో పిండి తీసుకోవాలి. నేను ఈ గ్లాస్తో 2 గ్లాసులు చక్కెర వేసుకున్నాను. ఈ చక్కెర ఫుల్గా కరిగిపోయేదాకా కలుపుకోవాలండి, లేదంటే అడుగున చక్కెర అట్టులాగా ఒక అచ్చులాగా అయిపోతుంది. వేసి వదిలేయకూడదు, అలాగే కలుపుకుంటా అంటే చక్కెర మొత్తం మెల్ట్ అయిపోతుంది. చక్కెర అంతా మెల్ట్ అయ్యేదాకా మనం బాగా కలుపుకోవాలండి. వాటర్ కాల్ గ్లాస్ నుంచి అర గ్లాస్ లోపల వేసుకుంటే చాలు, ఎక్కువ వాటర్ వేయలేదు. ఎక్కువ వాటర్ వేసారంటే ఎక్కువసేపు ఉడకాల్సి వస్తుంది. కొంచెం దానికి మనం చేసుకునే దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకున్నామంటే మనకు తొందరగా పాకం అనేది పడుతుంది. ఎక్కువ వాటర్ పోస్తే చాలా టైం టేకింగ్ అండి. సో అందుకని కొంచెం తక్కువ వాటర్తో మనం లడ్డు ప్రిపేర్ చేసుకుందాం. సింపుల్గా ఈజీ ప్రాసెస్ అండి. 20 నుంచి 25 లడ్లు ఈజీగా వస్తాయి. 2 గ్లాసులు చక్కెర, 2 గ్లాసులు పిండితో ఇది పక్కా కొలతలతో చేస్తే లడ్డు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ చక్కెర మొత్తం కరిగేదాకా మనం కలబెట్టుకోవాలి. ఇది అంతలోకి కరిగింది. కరిగిన తర్వాత కుక్ అవుతూ ఉంటుంది. మనం శనగపిండి జల్లి పట్టుకోవాలండి. ఇది నేను ఇంట్లో పప్పు తీసుకొని ఆడిచ్చిన పిండి, అంగట్లో పిండి అయితే కాదండి. నేను 2 గ్లాసులు చక్కెర తీసుకుని, ఏ గ్లాస్తో అయితే చక్కెర తీసుకుని అదే గ్లాస్తో పిండి తీసుకున్నాను. ఒక గ్లాస్ పిండి వేసుకుని దాంట్లో చిటికెడు సాల్ట్ యాడ్ చేశానండి. స్వీట్ కాబట్టి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవటం వల్ల కొంచెం టేస్ట్ అనేది బాగుంటుందని లైట్గా చిటికెడేనండి. ఒక గ్లాస్ జల్లిచ్చాను, ఇంకో గ్లాసు వేసుకొని ఏ గ్లాస్ అయితే తీసుకున్నా అదే గ్లాస్తో అండి ఈ పిండి తీసుకుంది నేను. ఈ 2 గ్లాసుల పిండి బాగా జల్లించుకోవాలి. మనం ఆడించుకున్న పిండి అయితే లడ్డు కలర్ కానీ టేస్ట్ కానీ బాగుంటుందండి. అంగట్లో పిండి అయితే దాంట్లో రైస్ పౌడర్ మిక్స్ చేస్తారు, అందువల్ల మనకు పూస కాలిపోతుంది తొందరగా, టేస్ట్ కూడా అంత బాగోదు. మనం ఇంట్లో పిండి తీసుకున్న పప్పు తీసుకొని పిండి ఆడించుకుంటే బాగుంటుంది. ఈ 2 గ్లాసుల పిండి జల్లి పట్టుకున్నాను కదా, ఈ చెమ్ముతో నాకు ఒక చెమ్ము నీళ్ళు పట్టాయండి శనగపిండి కలిపేదాన్ని కరెక్ట్గా. 2 గ్లాసుల పిండికి ఒక చెమ్ము నీళ్ళు సరిపోయాయి. మనం బజ్జీ ఎలా చేసుకుంటాం, బజ్జీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకుంటే చాలు మనము లడ్డు పిండి.
లమ్స్ లేకుండా నీట్గా కలుపు. విస్కర్ ఉంటే విస్కర్తో కూడా కలుపుకోవచ్చు, చేత్తోనే కలిపేసింది మా పాప. ఉండలు లేకుండా మంచిగా కలుపుకోండి, అప్పుడే మనకు లడ్డు పూస బాగా రౌండ్గా దిగుతుంది. లేదంటే అది కొంచెం తోకలు తోకలుగా వస్తుంది. ఇంకా కొంచెం లైట్గా ఉండాలి, ఇంకా అనేది ఇంకా బాగా కలపాలి. మీకు ఇలా ఈ థిక్నెస్ ఉంటే చాలండి పిండి, మరీ జారుగా కాకుండా. ఇది పక్కన పెట్టుకొని పాకం ఉడుకుతుంది కదా, దాంట్లో నేను ఒక 6 ఇలాచి కొట్టుకొని వేసుకున్నాను. ఇలాచి ఫ్లేవర్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. దీంట్లోనే మీకు కావాలంటే పట్టిక అనేది ఉంటుంది, పట్టిక అది కొంచెం వేసుకుంటే చక్కెర ఉంది, పాకం చక్కెర చక్కెరగా లేకుండా మంచిగా లిక్విడ్గానే ఉంటుంది మన లడ్డు అంతా అయిపోయేదాకా. నేనైతే ఏమి యాడ్ చేయలేదండి. పచ్చకర్పూరం కూడా యాడ్ చేసుకుంటారు, నేను అది యాడ్ చేసి నాకు ఆ ఫ్లేవర్ నచ్చదు, నేను ఓన్లీ ఇలాచి యాడ్ చేసుకున్నాను. మనకు చక్కెర బాగా కరిగిపోయి ఇలా మనం చేతికి తీసుకున్నప్పుడు చేతి ఫింగర్స్ మిడిల్లో మనకు తీగ పాకం అనేది నిలబడుతుంది కదండి. ఆ తీగ అనేది నిలబడ్డప్పుడు మనకు లడ్డు పాకం అనేది రెడీ అయినట్టు. ఇప్పుడు చూడండి చూపిస్తాను. ఇప్పుడు మనకు ఈ లడ్డు పాకం అనేది రెడీ అయినట్టు. కరెక్ట్గా రెండు ఫింగర్స్ మిడిల్లో ఆ పాక అట్లా స్టిక్కీగా నిలబడుతుంది, అది తీగ పాకం అంటారు. ఇది ఉండలాగా అంతా వాటర్లో వేసి చేసేది ఏం కాదండి. చూసారుగా ఇలా స్టిక్కీ స్టిక్కీగా వచ్చిందంటే తీగనే చూసారు కదా, అలా వచ్చిందంటే మనకు లడ్డు పాకం రెడీ అయినట్టు. మీకు ఇది పాకం తొందరగా గట్టి పడకూడదంటే నిమ్మరసం పిండుకున్నా ఓకే, లేదా పట్టిక అనేది వేసుకున్నా ఓకే. ఆ రెండిట్లో ఏది వేసుకున్నా కూడా మనకు పాకం గట్టిపడదు. నేను అంతలో ఆయిల్ పక్కన హీట్ చేసుకున్నాను పాకం అయ్యేలోగా. దాంట్లో ఫస్ట్ ఒక డాట్ వేసి చూశాను, ఆయిల్ కాగింది. సో నేను కలిపి పెట్టుకున్న పిండి మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకుని గింటితో మనం లడ్డు పూస గరిట ఉంటుంది కదా, ఆ లడ్డు పూస గరిటలో పోసుకోవాలి. ఒక్కొక్క గిన్నె రుద్దకూడదండి, జస్ట్ అలా చేతితో జస్ట్ ట్యాప్ చేస్తే చాలు, మనకు పూస బాగా పడుతుంది రౌండ్ రౌండ్గా. రుద్దామంటే స్పీడ్గా పడిపోయి అడుగున అచ్చులు అచ్చులుగా తోకలు తోకలుగా ఉంటుంది అది మనకు పూస. ఇలా చేసుకున్నారంటే పూస రౌండ్గా వస్తుంది. పిండి అయితే రుద్దకండి జల్లిట్లో నుంచి, జస్ట్ చిన్నగా స్లోగా ట్యాప్ చేసుకుని చాలు. మనకు ఆయిల్ ఎంత పూస పట్టుద్దో అంత పూసే చాలు. ఇలా చేసుకోవటం వల్ల తొందరగా కూడా కాలుతుంది మనకు పూస. హెవీగా పోసేసామంటే కాలకుండా కొంచెం ఇదిగా తోకలు తోకగా అచ్చులు అచ్చులుగా అలా వస్తుందండి, అంతేను. ఇప్పుడు మనం ఈ గంటికి అడుగు భాగం ఉండే పిండి అంతా తీసి మనం ఏ దేంట్లో అయితే పిండి కలుపుకున్నామో దాంట్లో నీట్గా ఈ గరిటె మొత్తం క్లీన్ చేసి పెట్టుకోవాలి. మళ్ళీ రెండో వాయి వేసేదానికి ఆ పిండి అలాగే పెట్టి రెండో వాయి అనేది వేయకూడదండి, అప్పుడు కూడా తోకలు పడేదానికి ఛాన్సెస్ ఉంటుంది. చూసారు, ఇలా మొత్తం క్లీన్ చేసుకుని అడుగున పైన మొత్తం మనం ఆ పిండిలో వేసేసుకోవాలి.
పూస చూసారుగా, మనకు వెంటనే కాలద్దండి లడ్డుకి. చూడండి, ఒక పూస తీసుకుని ఇలా నొక్కి చూస్తే పిండిగా ఉందంటే ఇంకొక సెకండ్ అలా కాల్చుకోండి. మరీ హెవీగా అయితే కాల్చకండి, కలర్ చేంజ్ అయ్యేదాకా. లైట్ బురుగులు ఉండగానే తీసేసామంటే మనకు లడ్డు పూస పర్ఫెక్ట్గా రెడీ అయినట్టండి. చూసారుగా ఎంత బాగా వచ్చింది, తోకలే రాకుండా నీట్గా రౌండ్గా వచ్చింది. నేను దీంట్లో సోడా ఏమీ యాడ్ చేయలేదండి, జస్ట్ చిటికెడు ఉప్పు మట్టుకు యాడ్ చేశాను, ఎందుకంటే టేస్ట్ కోసం యాడ్ చేశాను అంతేను. ఇప్పుడు మన ఈ గరిటెల పిండి అంతా ఊడ్చుకుందాం. మళ్ళీ అదే విధంగా పిండి ఒక గరిటె గిన్నె తీసుకొని పోసుకుందాము. ఇది వేరే బౌల్లోకి నేను పోసి పెట్టుకుంటాను అండి. మనకు ఏదైనా ఒకటి హీట్గా ఉండాలి, పూసైనా పాకమైనా. అప్పుడే మనకు పూసకి ఆ పాకం అనేది జ్యూసీగా పట్టి లడ్డు చుట్టేటప్పుడు బాగొస్తుంది మనకు. ఇది తీసి ఒక బౌల్లో వేసుకుంటున్నాను. ఆయిల్ అంతా పోయేదాకా మంచిగా జల్లీలో వేసుకుని పెట్టుకోండి, లేదంటే లడ్డు ఆయిల్ ఆయిల్గా కారుతుంది మనం చేసేటప్పుడు. ఇది రెండో వాయి కూడా వేసాను నేను. ఇలాగే అన్ని వాయిలు పోసుకోవాలి, ఇలాగే చేసుకోవాలండి, రుద్దుకూడదు. పప్పు పిండి అయితే రుద్దకూడదు, రుద్దామంటే చెప్పాగా అచ్చులు అచ్చులుగా పడుతుంది. ఎవ్రీ టైం మనం చేసేటప్పుడు ఆ పూస గరిట మనం క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. అప్పుడే సెకండ్ టైం వేసుకునేటప్పుడు పూస మనకు నీట్గా వస్తుంది. ఇప్పుడు నాకు పాకం పక్కన రెడీ అయింది కదండి, దాంట్లో నేను కాల్చి పెట్టుకున్న పూసను పోసేసుకుంటున్నాను. నేను లైట్గా సెగ చేశానండి పాకాన్ని ఆపిన తర్వాత, ఎందుకంటే ఏదైనా ఒకటి హీట్గా ఉండాలి, అందుకని పాకం హీట్గా ఉంటే బాగుంటుంది. లైట్గా సెగ మళ్ళీ పాకం ఆపేసిన తర్వాత నేను పూస లైట్గా సెగ చేసి ఈ పాక నేను చేసి కాల్చుకున్న బూందీని దాంట్లో వేసుకున్నాను. ఇలాగే మొత్తం బూందీ చేసుకొని మనం ఆ పాకంలో యాడ్ చేసుకుందాము. దీంట్లోనే జీడిపప్పు, కిస్మిస్ అన్నీ కూడా యాడ్ చేసుకోండి. నేను దీంట్లో జీడిపప్పు, కిస్మిస్ యాడ్ చేసుకొని లైట్గా ఫ్రై చేసుకొని మొత్తం పాకంలో పోసేసుకున్నాను. ఇప్పుడు మీరు దీంట్లో తగినంత నెయ్యి యాడ్ చేసుకొని, మీకు నెయ్యి కావాలంటే నెయ్యి కొంచెం యాడ్ చేసుకొని మొత్తం నీట్గా మిక్స్ చేసుకోండి. కొంచెం గుచ్చినట్టు మిక్స్ చేసుకున్న పూస అనేది బాగా కొంచెం ఊడి కొంచెం బాగా పాకంలో కలిసిపోయి చాలా నీట్గా చాలా జ్యూసీగా వస్తుందండి. నేను జీడిపప్పు, ద్రాక్ష కూడా యాడ్ చేసుకున్నాను దీంట్లోనే. నేను కొంచెం నెయ్యి యాడ్ చేసుకున్నానండి, ఒక 2 స్పూన్లకి. నెయ్యి వేయటం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం మంచిగా గుచ్చుకుంటూ ఇదంటారు కుందునట్టు కలుపుకుంటే మనకు లడ్డు అనేది ముద్దగా చాలా బాగా వస్తుంది. నా లడ్డులో ఉండే నెయ్యిలో ఉండే స్పూన్ దాంట్లో పడిందండి, రెడ్ కలర్ది. అంతే, చూసారుగా ఎంత బాగుందో. కరెక్ట్గా 2 గ్లాసుల చక్కెర, 2 గ్లాసుల పిండి, ఈ కొలతలతో చేసుకుని 20 నుంచి 25 వరకు లడ్డులు వస్తాయండి పక్కాగా. ఈ కొలతలతో చేసుకొని చూడండి. మనం ఎప్పుడైనా తినాలనుకుంటే టక్కన ఇంట్లో ఇలా చేసుకోవచ్చు. ఇలా మొత్తం కలిపేసి ఒక 10 నిమిషాలు వదిలేస్తామనుకో మనకు ఆరద్దు, కొంచెం చక్కెర పాకం కూడా బూందీకి పట్టదు. ఇప్పుడు మనం ఉండలు చేసుకుందాం. చేతికి నెయ్యి రాసుకొని గట్టిగా ప్రెస్ చేసుకుంటూ లడ్లన్నీ చుట్టుకోండి. ఇంతేనండి, టేస్టీ అయిన జ్యూసీ అయిన లడ్లు సింపుల్గా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. పెద్ద పనేం కాదు ఇది. ఇంట్లో మనకి ఎప్పుడు పప్పు పరు పిండి ఉంటుంది కాబట్టి మనం ఇంట్లో ఆడిచ్చి ఇలా పెట్టుకొని మొత్తం లడ్లు చుట్టుకుందాం ఫ్రెండ్స్. ఈ సంక్రాంతి సెలబ్రేషన్కి మా ఇంట్లో చేసిన ఫస్ట్ స్వీట్ లడ్డు అండి. చాలా బాగుందండి లడ్డు అయితే, నిజంగా చాలా టేస్టీగా వచ్చింది. నేను అప్పుడప్పుడు చేసుకుంటాను, సో నాకు కొంచెం అలవాటు ఉంది, దానివల్ల ఈ లడ్లు నేను చేసుకున్నాను. ఆల్రెడీ ఫుల్ వీడియోలో పెట్టున్నాను, మళ్ళీ తనీగా ఒక వీడియో పెడుతున్నాను.
నువ్వే లడ్డుగా ఉన్నావు, లడ్డు లడ్డు చేస్తే లడ్డు ఏడవదా?
ఏందమ్మా?
నువ్వే లడ్డుగా ఉన్నావు, లడ్డు లడ్డు చేస్తే ఏడవదా లడ్డు?
అంతేనండి, అన్ని లడ్లు చుట్టుకొని సర్వ్ చేసుకుందాం. చాలా టేస్టీ అయిన జ్యూసీ అయిన లడ్డూలు రెడీ ఫ్రెండ్స్. చూడండి, చించి చూపిస్తాను ఎంత బాగొచ్చిందో లడ్డు కూడా మీకు చూపిస్తానే తిన్నానండి. Thanks for watching. Video నచ్చితే లైక్ చేయండి. బాయ్.